వావ్, మొత్తం వేరే ఉంది. మేమైతే లైక్ చేసుకుంటున్నాం. ఎట్లున్నది రాణి మాల్ అంటే ఇది పాతకాలం నాటి కన్స్ట్రక్షన్, పాతకాలం నాటి బ్రిడ్జి, రైల్వే బ్రిడ్జి, బండలతో కట్టిన రైల్వే బ్రిడ్జి పాతకాలం నాటి. కదా రెండు వందలు తీసుకోవడానికి పేపర్ చూపెట్టు అది చూపెట్టు అన్నాడు. లాస్ట్కి వస్తే రెండు వందలు తీసుకొని సైడ్ దొబ్బేసిండు.
Hi guys, welcome back to Fayaz Truck Vlogs. So again మా సెకండ్ డే అయితే, సో థర్డ్ డే ఇది. మేము స్టార్ట్ అయిపోయినా నిన్న ఒక మొన్న ఈవినింగ్ అయితే స్టార్ట్ అయినాం. నిన్న ఒక రోజు మొత్తం జర్నీ చేసినాం. సో ఇది థర్డ్ డే అవును. సో థర్డ్ డే అయితే ఇక్కడ భారత్ పెట్రోల్ పంప్ దగ్గర అయితే ఉన్నాం, కిల్చిపూర్ దగ్గర. అంటే కిల్చిపూర్కు అక్లేర్కు మధ్యలో రాజస్థాన్ బార్డర్లో అయితే ఎంటర్ అయిపోయినాం. ఒకటి ఏంటంటే నిన్న పోక నిన్న రాత్రి జర్నీ చేయకపోవడానికి కారణం ఏంటంటే సో దొంగల భయం. ముంగట ఒక చిన్న ఘాట్ సెక్షన్ ఉందంట, అక్కడ చాలా మటుకు దొంగతనాలు జరుగుతాయి అనేసి అయితే ప్రతి ఒక్క వెహికల్ చెప్పడం, మన బండ్లు తిరిగే బండ్లు అయితే చెప్పిండ్రు. ఇంకోటి ఏంటంటే మేము చూసుకుంటే కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ ఆగి తినేలోపు చెక్ చేసుకున్నాం. అసలు రోడ్డు మీద జర్నీ ఎవరు చేయట్లేదు, లారీస్ లారీ వాళ్ళైతే ఎవరు కూడా వెళ్ళట్లేదు. మ్యాక్సిమం ఒక అడపదడప వెహికల్సే వెళ్తున్నాయి, అవి కూడా రాజస్థాన్ వెహికల్స్. సో రిస్క్ తీసుకోవడం ఇష్టం లేక అయితే మేము రాత్రి ఇక్కడే పడుకోపోయినాం. చాలా అంటే టైం వేస్ట్ అయినట్టే. బట్ ఏదో ఒకటి జరిగే ముందు అయితే ఇట్లా టైం వేస్ట్ అయ్యి అక్కడ పోయి ఏం చేసేది లేదు అనిపించింది. సో బండి అయితే ఆపుకున్నాం. ఇప్పుడు డే టైంలో అయితే జర్నీ చేయాలట. డే టైం ఆర్టీఓలు ఎక్కువ ఉంటారంట. అయినా పర్లేదు, చూసుకుంటాం, మెల్లిమెల్లిగా వెళ్ళొచ్చు. మనకి ఈరోజు ఈ డే మొత్తం టైం ఉంది, ఓన్లీ ఒక ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది. ప్రజెంట్ అయితే ఈ డే అయితే మాది స్టార్ట్ అయిపోయింది. మనోడైతే మొత్తం బ్రష్ కొట్టేసి లోపల ఒకసారి ఇంజన్ ఆయిల్ చెక్ చేసుకొని, డీజిల్ గేజ్ కొట్టుకొని, బ్రష్ చేసుకొని, బోళ్ళు వాష్ చేసుకుని ఉన్నాయి వాష్ చేసుకొని, సో ఈ వర్క్స్ అన్ని చేసుకొని. చలి అయితే ఎక్కువ ఉంది ఇక్కడ జైపూర్ రాజస్థాన్ వైపు. సో స్నానం చేద్దాం అనుకున్నాం, కాకపోతే ట్యాప్లో వాటర్ అయితే చాలా కూల్గా ఉన్నాయి. ఇప్పుడే పోయి వచ్చినాం, చెక్ చేసినాం. సో చూద్దాం, ఒకవేళ మనం వర్క్ అయిపోయా కొంచెం ట్యాప్లో వాటర్ ఏమన్నా హీట్ అయితే, అంటే I mean tap water ఇప్పితే కింది వాటర్ ఏమన్నా వస్తే, బోర్ వాటర్ వేడిగా ఉంటే మాత్రం స్నానాలు చేసి వెళ్తాం. లేకపోతే ఈ చలికి చల్లనీళ్ళు స్నానం చేసుడు అయితే చాలా కష్టం అనిపిస్తుంది. సో ఒకసారి ఆయిల్ చెక్ చేద్దాం.
మా ఇంకా క్లీన్ చేసుడు అయితే కాలేదు. కింద పైతాన్ అయితే బ్రష్ తోటి సాఫ్ చేస్తున్నాడు. సో పొద్దు పొద్దున మన ఇల్లు ఎట్లా అయితే సాఫ్ చేసుకుంటాం అట్లా మన బండి కూడా సాఫ్ చేసుకుంటాం. సో ఇప్పుడైతే బండి సాఫ్ చేసుకున్న తర్వాత మిగిలిన పనులు చేసుకుంటాం. ఎందుకంటే మళ్ళీ మేము ఫ్రెష్ అయిన తర్వాత క్లీన్ చేయడం అంటే కాదు, కొంచెం డస్ట్ పడుతుంది కాబట్టి. అది అయిపోతే మనోడు పొద్దున లేవంగానే అయితే ఒకసారి బండి చుట్టూ తిప్పుకున్నాం, బ్యాటరీలు వగేరా అయితే చెక్ చేసుకున్నాం. ఎందుకంటే మనకు దొంగతనాలు జరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. ఆయిల్ అయితే గేజ్ బయటికి తీసినాం. సో ఇదే గేజ్. సో ఇక్కడైతే మొత్తం క్లీన్ చేసినాం, బట్టతో సాఫ్ చేసి ఒకసారి మళ్ళీ లోపల పెట్టి అయితే చూద్దాం. బ్రష్ చేసుకుంటాం, మావాడు బోళ్ళు వాష్ చేసి పడేస్తాడు. సో మావాడైతే డీజిల్ ఫుల్ ట్యాంక్ అయితే చేస్తున్నాం ఇప్పుడు. మేబీ రావచ్చు ఒక టూ సిక్స్టీ టూ సెవెంటీ వరకు రావచ్చు. ఇక్కడ డీజిల్ రేట్ చూసినట్టయితే ninety four rupees seventy two paisa ఉంది. యాక్చువల్ నేను ఇంకా తక్కువ ఉంటాయి అనుకున్నా.
డీజిల్ కొట్టించుకొని అయితే పంప్ నుంచి బయలుదేరినాం. సో మేము మొత్తం బయలుదేరేసరికి తొమ్మిదిన్నర అవుతుంది ఇప్పుడైతే. మనకి ఇంకా జర్నీ ఒక ఫోర్ ఫిఫ్టీ కిలోమీటర్ కిలోమీటర్స్ అయితే జర్నీ చేసేది ఉంది. ముంగట ఇక్కడ ఆపుకొని అయితే వంట వండుకుంటాం. ముందైతే ఆపుకొని వంట వండుకోవాలి. ఇంకా టిఫిన్ ఏం చేయలేదు, తినలేదు. ఈ చలికి బట్టలు ఎండుతాయో లేవో కూడా తెలియదు. బట్టలు అయితే పిండేసి ఇక్కడ వేసేసిన గాలికి పిండుతుంది. ఎప్పుడు ఎండుతాయో మనకైతే తెలియదు. ఎండ అయితే వెళ్తలేదు. తొమ్మిదిన్నర అయిపోయింది, అయినా కూడా ఎండ అయితే వెళ్తలేదు.
బాబాబాయ్ అయితే డ్రైవ్ చేస్తుండే ఇక. ఇక్కడైతే చాయ్ తాగి పోతాం. లోపల ఇక్కడ చాయ్ ఉన్నదో లేదో ముంగట ఎక్కడన్నా తాగాలి. ఎందుకంటే బ్రష్ చేసినాక చాయ్ కూడా పడకపోతే కడుపులో మొత్తం మట్లి మట్లి అవుతుంది. వద్దా ఇది మట్లి మట్లి అవుతా.
మనం ఆగడానికి మెయిన్ రీజన్ అయిన దొంగల ఘాట్ ఇదే. సో పెద్దగా అనిపించకపోవచ్చు కానీ బండి అయితే స్లో అయిపోతుంది, గేర్ల మీద గేర్లు అడుగుతుంది. సో ఈ స్లో అయ్యే మూమెంట్లోనే బండలు అడ్డం పెట్టాడి మనకైతే బండిని ఆపేసి దొంగలు దొంగతనం చేస్తారంట.
సో బండి అయితే స్లో అయిపోయింది మొత్తం. దబాయించి కొడితే పోతుందేమో నాకు తెలిసి. మైలేజ్ బగాకే అయితే నికల్ జాతే ये नहीं होता होगा. సో చాలా చిన్నగా ఉన్నాయి. ఇక్కడ కూడా చాలా దొంగతనాలు జరుగుతాయంట. ఇంతే ఇప్పుడు కనిపించేవారు ఈ ఒడ్డు ఎక్కితే అయిపోయినట్టు ఇది. మొత్తం కవర్లు పడేసి ఉన్నాయి. సో మళ్ళీ ఫోర్ లైన్ అయితే టచ్ అయిపోయింది మనకు. ఇక్కడ నుంచి త్రీ ఫార్టీ కిలోమీటర్స్ అయితే ఉంది జైపూర్. సో ఈ ఫోర్ లైన్ మీద రోడ్ పైనుంచి ట్రైన్ రూట్ ఉంది చూడండి. ఎక్కడైనా ఇటువంటి బ్రిడ్జ్లు అయితే వాగుల మీద నదుల మీద ఉంటది. ఇక్కడ రోడ్ పై నుంచి బ్రిడ్జ్ ఉన్నాయి, ట్రైన్ రోడ్డు. ఎక్కడైనా ట్రైన్ రూట్ పై నుంచి ఫ్లైఓవర్స్ వేసి అయితే మనకు రోడ్ ఇస్తారు. ఇక్కడ రోడ్ ఏమో కింది నుంచి ఉంది, ట్రైన్ రూట్ ఏమో పైనుంచి ఉంది. చూడండి ఇక్కడ జైపూర్ త్రీ ఫిఫ్టీ టూ చూపిస్తుంది. ఇంకా ఇక్కడ నుంచి మనకు జైపూర్ త్రీ ఫిఫ్టీ టూ ఉంది. సో ఆర్మీ వెహికల్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి, మొత్తం జాలి కప్పేసి ఉంది, ఏర్పడకుంటున్నాయి అవి. సో బ్రిడ్జ్ బాగుంది కదా. మనమైతే స్ట్రైట్ ఒకటే రోడ్ పోవాలి. చిక్కుచికు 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 పైనుంచి ట్రైన్ పోతుంది, కింది నుంచి మనం పోదాం. ఇట్లా ఇట్లా పోతుంది. ఇప్పుడు ఏదైనా ట్రైన్ వస్తే బాగుండు. పోనీలేండి. అటారడా అటారడా. సో మొత్తం అయితే సిమెంట్ రోడ్ ఉంది. టోల్ గేట్లు అయితే దారుణంగా ఉన్నాయి. వంద కిలోమీటర్లు పోకముందు టోల్ గేట్లు వస్తున్నాయి. ఈ ఇప్పుడు కూడా ఈ రోడ్ చాలా అయిందంటే ఇక్కడ దగ్గరలోనే టోల్ గేట్ ఉండి ఉండాలి.
టోల్ గేట్ దాటినాం. టోల్ గేట్ దాటేసి అయితే ఇదేం టోల్ గేటు, బీర్ మండి, బీర్ మండి తాగే బీర మరేమో, బీర్ మండి దాటేసి ఆపుకున్నాం. నేనైతే పచ్చి బట్టలు అట్లనే ఉన్నాయి, వీడు ఎండ ఎత్తాం. మా బాబాయ్ అయితే వంట స్టార్ట్ చేసేస్తాడు. ఇక ఆకలి అవుతుంది.
మన వంట కార్యక్రమం చాలా అయిపోయింది. ఇవి బఠానీలు, గోబీ కడిగేసినాయి. గోబీ బఠానీ అయితే చేయబోతున్నాం. మటర్ గోబీ చాలా రోజుల తర్వాత బండ్లు అయితే మటర్ గోబీ ఆడుతుందాం. దాదాపుగా వన్ ఇయర్ అయింది. సో ఇప్పుడైతే రైస్ పెట్టేసి ఉంది. రైస్ అయిన తర్వాత గోబీ కొంచెం ఉడకబెట్టి ఫ్రై చేయడం. ఇంకా వంట అయిపోయింది. కర్రీ గోబీ ఉన్న మటర్ ఫ్రై తినేస్తున్నాం. ఇంకా బాగా టైం ఆగినాం, తినేసి వెళ్ళడం. ఇంకా ఎట్లా కనిపిస్తుంది ఫ్రెండ్స్ కర్రీ? చిక్ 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 చిక్.
అందరం తిని స్టార్ట్ అయిపోయినా ఒకటిన్నర అవుతుంది ఇప్పుడైతే. మొత్తం హైవేనే ఉంది మనకి ఇప్పుడైతే. టిప్పర్ కూడా బండలు లోపల ఉన్నాయి. ఇటు చూడ మొత్తం బండలే, ఎక్కడ చూసినా బండలతోటే ఇండ్లు కట్టినవి కనిపిస్తున్నాయి చూడండి. సో ఇటువైపు టైల్స్ కానీ మార్బుల్ కానీ ఎక్కువ. సో ఈ అవి వాడంగా వెళ్ళిన వ్యర్థాలతో అయితే మొత్తం కంపౌండ్ వాల్స్, ఇండ్లు. మనం మన ఇండ్లు కట్టినప్పుడేమో కింద దాదాపుగా మట్టేస్తాం, వీళ్ళు మొత్తం బండలు వేస్తున్నారు చూడండి. ఇదంతా అంతే. రాజస్థాన్ అంటే మొత్తం బండ ఫేమస్, మార్బల్ ఫేమస్. ఇక్కడ బోర్డు వస్తుంది, Nilwad Chittorgarh two twenty five. ఏంది ట్రాఫిక్ జామ్ అయితే అయింది మరి. ఇటు సైడ్ నుంచి అటువైపు నుంచి ఒక లైన్ అయితే వస్తుంది, ఇటువైపు నుంచి వెహికల్స్ అయితే వెళ్ళడం లేదు ఎందుకో. నాకు తెలిసి ఇక్కడ రైల్వే బ్రిడ్జ్ ఉంది, రైల్వే బ్రిడ్జ్ కింది నుంచి పోవాలి. అటువైపు బండ్లను ఆపి ఇటువైపు బండ్లను వదులుతున్నారు. ఓ రాబాయ్, రైల్వే బ్రిడ్జ్ కిందకి వెళ్ళి వెళ్ళడానికి కోసమే ట్రాఫిక్ అయితే జామ్ అయింది. ఎందుకంటే పెద్ద బండ్లు ఒకటేసారి రెండు అయితే వెళ్ళవు, ఒక బండి వెళ్తే మొత్తం ప్యాక్ అవుతుంది. సో ఇక్కడ చూడండి, ముంగటనే ఆర్టీఓ కూడా ఉన్నాడు, పోలీస్ ఆయన కూడా ఉన్నాడు. పాత కాలం నాటి బ్రిడ్జి, రైల్వే బ్రిడ్జి, బండలతో కట్టిన రైల్వే బ్రిడ్జి, పాత కాలం నాటి. సో అది పాత పడిపోయింది, దాని పక్కనే కొత్తది కూడా కట్టి ఉంది. ముంగట ఒక కోట కూడా ఉంటుందంట, సో అది కూడా చూద్దాం. ఏ ఖబరా రాణి మహల్, రాణి మహల్ అంట ఇది. పాతకాలం నాటి కన్స్ట్రక్షన్. ఇక్కడ ఫోటోలు దిగుతాం సార్. ఇప్పుడైతే మనం గుట్టలు ఎక్కాలి కావచ్చు, పహాడ్ అయితే మొత్తం. ఘాటీ క్షేత్ ఖతర్నాక్ మోడ్ అండ్ ఘాటీ క్షేత్. వెనక బస్సోడు అరణ్ మీద అరణ్ కొడతాడు. అరే భయ్ మాది బస్సు కాదు కారు కాదు. అయ్యో ఇక్కడ పాపం ట్రాక్టర్ టైర్ పంక్చర్ అయిందా, వేలు ఎరిగినట్టుంది.
ఇది అసలు దొంగల ఏ చూడగానే ఇది దొంగలు పడే గాడు. ఇంకోటి ఏ వరని కొడతాను భయ్, ఏ అరని కొట్టుకుంటా పోతాడు. ఉరుకు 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 జల్దీనా జప్పన పో. ఇంకొకటి వస్తాడు. మన ఈ పెద్ద బండ్లు మెల్ల మెల్లగా ఎక్కుతాయి. అట్లా ఇట్లా ముంగడి పోవాలి, ఇట్లా సైడ్కి వస్తాలి మళ్ళా. Go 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 go. Brake చేపిస్తే మనకి ఇక్కడ నుంచి అయితే కోట థర్టీన్ కిలోమీటర్స్ ఉంది. బట్ మనం ఇప్పుడు కోట సిటీలోకి అయితే వెళ్ళలే, మనం జైపూర్ వెళ్ళాలి కాబట్టి ఇప్పుడు మనకు అడ్డంగా కనిపిస్తుంది ఆ బ్రిడ్జ్. సో ఇదైతే కోటా బైపాస్. ఈ బైపాస్ ఎక్కి అయితే మనం వెళ్ళాలి ఇప్పుడు. సో ఈ నుంచి లెఫ్ట్కి వెళ్తే యాక్చువల్లీ సిటీలో నుంచి చూ అంటే స్టేట్గా ఉంది జైపూర్, కానీ మనం ఇక్కడ లెఫ్ట్ తీసుకొని బైపాస్ టూర్ తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. Jaipur two fifty eight kilometres, కానీ ఎక్కువ అవుతుంది మనకు. ఇటు మొత్తం బైపాస్ అయితే తిరిగి వెళ్ళాలి. వెహికల్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూపిస్తుంది లెఫ్ట్కి ఆల్రెడీ. బైపాస్ లో వెహికల్స్ అన్ని ట్రాలాలు ఉన్నాయి. లెఫ్ట్ కొట్టు హైవే పట్టు. ఆటో మైలేజ్ రాజస్థాన్ ఐసా బోల్తా ఐసా వస్తే బండ్లు అన్ని ఎందుకు పెట్టున్నాయో అర్థమైతలేవు. బండ్లన్నీ పక్కకి ఎందుకు పెట్టున్నాయో అర్థమైతలేవు. ఎందుకంటావు? సయ్యా సయ్యా ఉరికొచ్చుడే. ముంగట ఆర్టీఓ ఏమన్నా ఉన్నాడు ఏంది? వన్లు అయితే బాగున్నాయి, మరి ముంగట ఆర్టీఓ ఏమన్నా ఉందా?
ఏందా పొల్యూషన్ దా? Pollution pollution. Centre joint ఇరిగిపోయింది. అరే బాప్రే, సెంటర్ జాయింట్ ఇరిగిపోయింది దెబ్బ. అంటే ఇది సెకండ్ డబుల్ హౌసింగ్ బండాను, రెండో హౌసింగ్ మధ్యలో జాయింట్ ఇరిగిపోయింది సీదా. గిబెల్ గిబెల్. సో ఇది కోటా బైపాస్. కోటా బైపాస్ లో కూడా టోల్ గేటే పాడు అంటది. ఏంటో ఏడ చూడు టోల్ గేట్లు, ఏడ చూడ టోల్ గేట్లు ఉన్నాయి. వంద కిలోమీటర్లు కూడా రాకముందు టోల్ గేట్ వస్తుంది. ఈ ముంగడే ఒక కేబుల్ బ్రిడ్జ్ ఉన్నట్టున్నది, కోటా కేబుల్ బ్రిడ్జ్. చూసేందుకు గమ్మత్ కనిపిస్తాయి కానీ మన దుర్గం చెరువు బ్రిడ్జ్ కంటే అయితే మంచిగా లేదు. మన దుర్గం చెరువు బ్రిడ్జ్ అయితే మొత్తం లైట్లతోటి గత్తర గత్తర ఉంటది. సింపుల్ ఉంది కానీ పెద్ద ఉంది. ఈ కేబుల్ బ్రిడ్జ్ కోసమే టోల్ గేట్ పెట్టినట్టున్నారు నాకు తెలిసి. చింతా జైపూర్ రెండు వందల యాభై ఐదు. సో చాలా మంది అయితే ఆగుతున్నారు హోటల్ దిగనీకే. ఎంత ఎత్తుంది చూడు, చాలా హైట్ ఉంది. ఎట్లా కనిపిస్తుంది?
సో ఇప్పుడు మనం బూందీ దాటిన తర్వాత, I mean Bundi city దాటుతున్నాం అనగా మనకు ఒక సొరంగం అయితే వస్తుంది. సో ఫస్ట్ టైం సొరంగంలో నుంచి వెళ్ళబోతున్నాం మేమైతే, ఫస్ట్ టైం, ఇంతకుముందు ఎప్పుడైతే పోలేదు. సో ఆ సొరంగం అయితే చూపిస్తా, తోడు ఆరామ్సే జాను. సో చాలా మంది లాంగ్ తిరిగే వాళ్ళు, జమ్మూ కాశ్మీర్ తిరిగే వాళ్ళు అయితే పెద్ద పెద్ద సొరంగాలు అయితే దాటి వెళ్తున్నారు. బట్ మనం నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నా. ఇది రాజస్థాన్ లోని బూందీ దగ్గర అయితే ఉంది, కోటా స్టే దాటాక కనిపిస్తుందా? పెద్ద గుట్ట ఉంది, ఆ గుట్ట దగ్గర నుంచి అయితే ఆ కనిపిస్తుంది చూడండి. ఎక్సైట్మెంట్ ఎక్సైట్మెంట్ ఉంది అంటే. సో చాలా పెద్ద ఉన్నాయి కొండ, అంత పెద్ద కొండని తవ్వి రోడ్ వేయడం చాలా కష్టం కాబట్టి సొరంగం చేసినట్టున్నారు. ఎంత పెద్దగా ఉందో ఉందో ఒక హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ ఉన్నట్టుంది ఈ కొండలు దాటే వరకు. సో ఇవి ఇదిగోండి మన సొరంగం అయితే వచ్చేసినాం. సొరంగం లోపల చూడండి లైట్స్ కూడా పెట్టున్నాయి. వావ్, మొత్తం వేరే ఉంది. మేమైతే లైట్ చేసుకుంటున్నాం. ఎట్లున్నది? మొత్తం వేరే సౌండ్ మొత్తం రీ సౌండ్ వస్తుంది టైర్లది. ఇదిగో ఇటు ఇంకా మట్టి మొత్తం ఇలా తవ్వేసింది. అటువైపు కొంచెం వర్క్ కాలే, ఇటు అయితే సిమెంట్ తోటి అయితే ప్యాచ్ వర్క్ మొత్తం అయింది. సొరంగంలోకి వచ్చేసాం మేం. మొత్తం లైట్స్ పెద్దగానే ఉంది, చాలా పెద్దగా ఉంది అసలు. కొంచెం వాతావరణం మొత్తం అయితే చేంజ్ అయిపోయింది. ఇంతవరకు బయట చలి చలిగా ఉండే, ఇప్పుడైతే లోపలికి వచ్చిన తర్వాత మొత్తం వెచ్చగా ఉంది. ఇటువైపు ఇంకా సిమెంట్ వర్క్ అయితే జరగలేదు, మట్టి తవ్వింది అట్లనే ఉంది. ఇదిగోండి చాలా దూరం వరకే ఉంది సొరంగం. సొరంగం emergency line left side. So ఇందులో సొరంగం లోపల అయితే చూడండి ఎంత పెద్ద మూడు లైన్ల రోడ్ ఉంది. త్రీ లైన్స్ ఉన్నాయి, వన్ టూ త్రీ. మనం అయితే మిడిల్లోకి వెళ్ళిపోతున్నాం. పైన చిన్న చిన్న లైట్స్ అయితే ఉన్నాయి, పెద్ద కాకుండా వెళ్తురు. ఓ ఫైనల్లీ మనం అయితే బయటికి వచ్చేసినాం. देदे उसमें है दो सौ का नोट रनिंग में पूछे तो दो नहीं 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 रोकता है अपन सीधा ही आता आता है दे दो रनिंग में दे दो, उधर ही उधर ही रनिंग में दे दो उसको. వెనక పోతాం కదా. రెండు వందలు తీసుకోవడానికి పేపర్ చూపెట్టు అది చూపెట్టు అన్నాడు. లాస్ట్కి వస్తే రెండు వందలు తీసుకొని సైడ్ దొబ్బేసిండు. అంతే, it's business. ఇటు రాజస్థాన్ వైపు కానీ వస్తే ఎంపీ ఎంపీలో పెద్దగా ఏమైనా ఆర్టీఓలో బాగుంటది, కానీ రాజస్థాన్ వైపు వస్తే మాత్రం ఖచ్చితంగా రన్నింగ్ లోనే టూ హండ్రెడ్ రెండు వందలు అయితే ఇచ్చేయండి. ఆప ఆపేశారు సైడ్ తీసుకో అన్నాడంటే, పేపర్ బ్యాగ్ తీసుకున్నాడంటే వెయ్యి రూపాయలు ఐదు వందలు అయితే వేసి పడేస్తాడు. అంతవే రన్నింగ్ లోనే సైడ్ నుంచి అయితే రెండు వందలు ఇచ్చేస్తే ఇంకా రైట్ వెళ్ళిపోవచ్చు. సో చాలా మంది ఉన్నారు, ఒక ఇద్దరు ముగ్గురు, ఇది నలుగురు నలుగురు అయితే తగిలిళ్ళు. అదే పద్ధతి అయితే అప్లై చేసినాం. ఎందుకంటే ఆపేస్తే మాత్రం ఇంకా అది కావాలి ఇది కావాలి సీట్ బెల్ట్ కావాలి తొక్క తోలు అన్ని అడుగుతారు, లారీ అన్ని అడుగుతారు. మనం ఏం ఎన్ని చూపించినా కూడా లాస్ట్కి ఏదో ఒకటి చేసుకుని అయితే పైసలు తీసుకుని అయితే తీసుకునే. సో అందుకే రన్నింగ్ లోనే ఒక దోశ ఏదైనా సో అట్లయితే జరిగింది. సో సొరంగం అయితే ఎట్లున్నాయి ఫ్రెండ్స్, మంచిగా ఉన్నాయా? లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నాకైతే మస్తు హైలైట్ ఫీల్ అయింది. లోపల వెదర్ మొత్తం డిఫరెంట్ ఉంది, బయట వెదర్ మొత్తం డిఫరెంట్ ఉంది. లోపల గాలి కొంచెం తక్కువ ఉంది కాబట్టి హీట్ ఉంది, వాతావరణం మొత్తం హీట్ ఉంది. సో మంచిగా ఉంది, సూపర్ అనిపించింది నాకైతే.
మిగిలిన మన మొత్తం జర్నీ చూడడానికైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ అన్ని చూసి లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.